తమన్ గారు ముఖ్యంగా మీరు రెస్పాండ్ అవ్వాల్సింది ఏంటంటే ఊర్వశి గారు మిమ్మల్ని చాలా పొగిడారు అలాగే ప్రజ్ఞ గారు కూడా బాగా పొగిడారు మీరు దీని గురించి ఎలా మీకు సిగ్గుగా ఉందా ఇది ఫస్ట్ టైం లైఫ్లో జరుగుతోంది సో దీనికి ఈ స్పందించడానికైనా నిందించడానికి ప్రశాంతంగా ఉంటుంది అది బెటర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డాకు యాక్చువల్గా ఈ సినిమాకి వేరే లెవెల్గా ఇంకో విధంగా ఈ సినిమాని మనం దీన్ని నిలబెట్టచ్చు అంటే నిలబడాలంటే ప్రమోషన్ సైడ్ ఎందుకంటే వీళ్ళు చేసుకున్న ఒక వరల్డ్ ఈ డాకు అని వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక వరల్డ్ చాలా గొప్పది ఆ వరల్డ్కి ఉండే ఒక ఇష్యూ చాలా చాలా గొప్పది అండ్ వీళ్ళు పడిన కష్టం ఉంది కదా ఇది అఖండ అఖండలో నేను చూశాను బాలేగారు కష్టం అంటే అది చాలా ఈజీ కాదు ఆ కరోనా టైంలో అంత డస్ట్ అంత వీపుది అంత కుంకం అంత పసుపు ఇవన్నీ జల్లీ ఒక లైట్గా దగ్గుతేనే నీకు కోవిడ్ అని తీసుకెళ్ళిపోయారు హాస్పిటల్కి మెల్ల అంటే కోవిడ్ వెళ్ళిపోయి వెళ్ళిపోయినారు అలా వీళ్ళు ఇంత డస్ట్లో ఆ సినిమా క్రియేట్ చేసి రిలీజ్ చేశారు అఖండాకి సో ఇది చాలా దీని వెనకల్లా చాలా హార్డ్ వర్క్ ఆ లేయర్స్ మళ్ళీ ఆ అంత గ్రావిటీ అంత కష్టం ఈ డాకు తీసుకుంది ఈ డాకులో వీళ్ళు వీళ్ళు పడిన కష్టం మామూలు ఇంత అంత కాదు ఐ థింక్ చాలా ఈజీగా చెప్పాడు విజయ్ కార్తిక్ అన్నను ఎవరు ఈ సినిమా గురించి ఇంత డీప్గా మాట్లాడలేదు బట్ ఈరోజు అనంతపురంలోనే మేము చాలా పెద్ద పెద్ద స్పీచెస్ ప్రిపేర్ చేసుకున్నాం అంటే స్పీచ్ కాదు బట్ ద కంటెంట్ ఆఫ్ ద ఫిల్మ్ ఎలా చెప్పాలి దీన్ని ఎలా మనం కరెక్ట్గా జనాలకి తీసుకెళ్లాలి అనేది సో డాకు ఇస్ ఒక కొత్త వరల్డ్ ఒక వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక వరల్డ్ అది బాలే గారు అసలు ఆయన సైజు అది సినిమా తీసుకుంది మామూలుగా లేదు ఇంకా అంటే నేను చాలా రోజుల తర్వాత నేను డైరెక్టర్ కొట్టుకు తెచ్చాము డిటీఎస్ థియేటర్లో అసలు మామూలు కొట్టుకు చావట్లేదు రక్కలన్నీ ఉన్నాయి చూపి లోపల గుండెలన్నీ అసలు ఏ అది ఇక్కడ కాదు ఇక్కడక్కడ ఉండాలి అలా అలా అసలు మామూలుగా అసలు ఒక టామంజర్యే డీటీఎస్ ఇంజనీర్ మమ్మల్ని చూసి ఏంటి అసలు మీరు గొడవలు ఆపరా అని అసలు అంత ఒక కిడ్స్ లాగా నేను బాబీ అసలు అందరు మొహాలు చూస్తే అలా మీకు చూస్తాం అలా చూస్తే అలా ఒక గాలిపోయిన ఫుట్బాల్ లా ఉంది బికాస్ అంత స్ట్రెస్ తీసుకుంది ఈ సినిమా ఈ వర్క్ దీని వెనకాల జరిగిన మ్యూజికల్ వర్క్ కానీ చాలా సింపుల్గా చెప్పాడు విజయ్ బట్ విజయ్ కార్తిక్ కన్నన్ కొన్ని మంది కళ్ళు పడితే మన దృష్టి దించుకుంటాం బట్ ఈ కళ్ళు పడి ఒక సృష్టిని క్రియేట్ చేస్తుంది సో అది విజయ్ కార్తిక్ కన్నన్కి ఒక తన బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ పిల్లర్ ఇన్ ద టెక్నికల్ సైడ్ తను నన్ను పొగుడుతున్న తను అలా తీయపోతే నేను ఎందుకు అలా చేయగలను హీ గేవ్ దట్ విజువల్స్ ఆ విజువల్ దా విజువల్కి న్యాయం చేయి అని ఎవ్రీ షార్ట్ ఎవ్రీ విజువల్ దానికి న్యాయం చేయి చెప్పింది ఈరోజు మ్యూజికల్గా డాకు ఇంత అప్లాస్ అంటే ఆ స్పేస్ కరెక్ట్ అయిన స్పేస్ ఆ కెమెరామ్యాన్ క్రియేట్ చేసింది దీని వెనకాల ఎడిటింగ్ టీం కానీ నిరంజన్ కానీ రూబన్ కానీ ఐ థింక్ నిరంజన్ అంతా కొన్ని రోజులుగా పడుకొని ఉన్నాడు నిరంజన్ నిరంజన్ మోహన్ చూస్తే చిన్న ముందరి ముందర చూస్తే సన్నగా మంచి వెయిట్ లాస్ యాడ్కి లాగా ఉన్నాడు ఇప్పుడు చూస్తే అసలు మామూలుగా అయిపోయారు ఇది బికాస్ ఆఫ్ ఏదో తిండి తినడం కాదు బట్ ఇట్స్ ద స్ట్రెస్ ది ఎట్టుక్ డే అండ్ నైట్ ఈ సినిమాని ఎడిటింగ్ ఎలా క్రిస్ప్గా జనాలకు ఎలా చూపించాలి ఎలా తీసుకెళ్ళి ఈ సినిమాని ల్యాండ్ చేయాలి అనేది ది పుట్టుక్ గ్రేట్ గ్రేట్ స్టెప్స్ అండి సో ఐఎమ్ సో హ్యాపీ ఈ డాకు అనే ఒక వరల్డ్కి నన్ను తీసుకురావడానికి వంశీ గారికి సరే దాని తర్వాత బాబీకి సరే అందరికీ ఐమ్ రియలీ థ్యాంక్ఫుల్ అండ్ బాలయ్య గారు ఆయన గురించి నేనేం చెప్పాలి మా అమ్మ నాకు ఫోన్ చేస్తుంది రెండు మంత్రాలు చదువుతుంది ఫోన్లో చెప్తుంది ఈరోజు ఇలా చూసుకోరా జాగ్రత్త ఈరోజు ఇలా ఉంది ఈ గుడికి వెళ్ళు అని చెప్తుంది దాని తర్వాత అంత ఒక బ్లెస్సింగ్ ఒక కాల్ వస్తుంది అది బాలయ్య గారు ఆ కాల్ ఒకటి వస్తుంది వచ్చి చెవులో రెండు మంత్రాలు చదువుతారు నుండి దీర్ఘాచమే బాగుంటుంది తెలుసు చాలా ఓకే ఒక లైఫ్లో కొన్ని లోటు లేదు అంటే మన నాకు నాన్ లేరు బట్ ఆ లోటు నాకు బాలే గారితో ఇట్స్ కంప్లీటింగ్ అది ఇట్స్ నాట్ దట్ ఆయన నాకు ఆపర్చునిటీ ఇస్తున్నారు ఒక సినిమాకి పనిచేస్తున్నాను అనే కాదు దట్ ట్రస్ట్ మన మూడు వందల మంది ఒక ఎయిర్క్రాఫ్ట్లో వెళ్తాం ఇద్దరు పైలట్లు నమ్మి ఆ పైలట్ పేరు మీకు తెలుస్తా తెలీదు ఎవడు వాడికి ఇంత ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో తెలియదు మీకు మనం ఎక్కుతాం ఫ్లైట్ అంతే ఆ దింపేస్తాడు లేదు చెన్నైలో హైదరాబాద్లో దింపుతాడు బాంబేలో దింపుతాడు ఏదో ఎక్కేస్తాం మూడు వందల మంది బ్లైండ్గా ఎక్కుతాం ఫ్లైట్ నమ్మి అలా ఈ బాల్యగారు నన్ను అంత నమ్మారు ఆ నమ్మకం ఈజ్ మేకింగ్ మీ వర్క్ హార్డ్ ద ట్రస్ట్ ఈజ్ వెరీ వెరీ బిగ్ వరల్డ్ లోకల్లోనే ట్రస్టే ఒక ట్రస్ట్ లేకుండా అడుగు కూడా వేము ముందు ఇక్కడ ఎక్కడ ముందరికి వెళ్ళిపోతామా సరిగా పడిపోతామా అని అది బాల్య గారి గేమ్ దట్ బిగ్గెస్ట్ ట్రస్ట్ ఆ ట్రస్ట్ అందుకే అది ఆ నమ్మకం ఇట్స్ మేకింగ్ మీ వర్క్ హార్డ్ అండ్ గివింగ్ మై బెస్ట్ ఆల్ మై సార్ నేను చాలా ఆడియో ఫంక్షన్లో చెప్పాను చాలా ఫంక్షన్లో చెప్పాను బాలగారు అంటే అంటే ఇట్ విల్ బీ హండ్రెడ్ పర్సెంట్ అంతే స్పీకర్లు కాలిపోతే కాలిపోయి నాకు సంబంధం లేదు అది కాలుతాయి అంతే దానికి ప్రిపేర్ అవ్వండి అంతే బాలగారు సినిమా వస్తే మీరు అందరు రెడీగా ఉండండి అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాలంటే సీట్ బల్ట్ చేసుకోమంటారు బాలగారు నాది సినిమా వస్తే స్పీకర్లు రెడీగా పెట్టుకోండి మేమేం చేయలేము అంతే అది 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 ఇది ఏదో వార్నింగ్ కాదు సినిమాలో హై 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 ఉంది సినిమాలో అయ్యో ఆయన ఇస్తున్నాడు నాకు నాకు తెలియట్లేదు చూస్తే చేతుల కట్టు కూర్చున్నాం కొట్రా సరిగా సరే ఇట్స్ గివింగ్ దట్ స్పేస్ అండ్ సినిమాలో బా అసలు బాబీని నేను కొత్త బాబీని చూసాను బాబీ ఒక లీప్ ఈ సినిమాతో బాబీ విల్ బీ అసలు ఆల్రెడీ ఎక్కడో ఉన్నాడు చాలా పెద్ద సక్సెస్ ఇచ్చాడు మా చిరంజీవి గారికి మళ్ళీ ఈ సినిమా వాల్టర్ వేరే వేరేతో చాలా సక్సెస్ ఇచ్చాడు బట్ ఈ సినిమా బాబీ విల్ తను ఎవడెవడు నోరు మూయించాలో అందరిని నోర్లు మూయిస్తాడు డెఫినెట్గా ఎందుకంటే బాబీ ఈ సినిమాకి కష్ట జనరల్గా బాబీ ఎక్కువ కష్టపడితే ఆ ఫేస్లో తెలియదు ఆ ఫేస్ అంత గార్జియస్ ఫేస్ ఇప్పుడు చూస్తే పాపం రెడ్ కళ్ళతో ఏదో గ్లిజరిన్ వేసుకొని చక్కగా ఇవన్నీ మా గొడవల వల్లే ఆ రెడ్ కలర్ పొద్దు నుంచి ఇద్దరు బీపీతో చచ్చిపోతున్నాడు నేను రెండు టాబ్లెట్లు వేసుకున్నాను తను రెండు టాబ్లెట్లు వేసుకున్నాడు ఇద్దరం కొట్టుకు చేస్తున్నాం డీటీఎస్ థియేటర్లో క్యూబర్ని కాపీలు చూ చూ చూసుకుంటూ ఎందుకైతే జనరల్గా ఒక సినిమా వస్తేనే ఓ ఒక్క ఎక్కువ మోసేస్తారు బట్ మూడు సినిమాలు కంటిన్యూస్గా వస్తున్నాయి బ్యాక్ టు బ్యాక్ సో కంపారిజన్స్ ట్విట్టర్లో అబ్బా అసలు ఆ ట్విట్టర్ని చూస్తేనే హెడ్డేగా వస్తుంది అసలు మామూలుగా లేదు అసలు ఏ ట్వీట్ లైక్ చేయాలో ఏది లైక్ చేయకూడదో అంత పాజిటివ్గా రాసి కింద వేరే ఏదో వేస్తాడు అసలు చూసి టైర్డ్ అయిపోతుంది అసలు యా అసలు చాలా టైర్డ్ అయిపోతుంది బట్ డాకు డాకు ఈజ్ అ సెటిల్మెంట్ ఫర్ సో మెనీ థింగ్స్ అది మళ్ళీ నాకు బాలయ్య గారికి ఉండే సక్సెస్ ఇంకో మెట్టు తీసుకెళ్ళి ఇంకో మెట్లో వెళ్ళి ఆపుతుంది సో దీని తర్వాత మాకు అఖండ్ అవుతూ ఉంది సో ఇంకా చాలా ఉంది బట్ డాకు విల్ సెటిల్ సో మెనీ థింగ్స్ ఫర్ అస్ సౌండ్గా సరే విజువల్గా సరే అండ్ చాలా చాలా ఛాలెంజెస్ బాబీకి అది హీ మేడ్ ఇట్ సో గుడ్ అండ్ థ్యాంక్ యూ బాబీ ఐ లవ్ యూ సో మచ్ మీరు బాబీ నేను మళ్ళీ నేను ఈ అనంతపూర్ ఇది ఎందుకు క్యాన్సిల్ అయిందో నాకు తెలియదు కానీ బట్ తోడ కొట్టుకుని మేము ఒక ఆడియో ఒక సక్సెస్ ఫంక్షన్ అయితే తప్పకుండా చేస్తాం ఆ ఫంక్షన్ మళ్ళీ అనంతపూర్లోనే చేస్తాం డెఫినెట్గా మిస్ అవ్వదు అండ్ వీ విల్ మేక్ ఇట్ వెరీ వెరీ బిగ్ ఫర్ బాలేగారు అగైన్ అండ్ టెక్నికల్ టీమ్గా చాలా స్ట్రాంగ్గా మేము విఆర్ వెరీ వెరీ స్ట్రాంగ్ అబౌట్ దిస్ ఫిలిం మీరు చూస్తారు బాబీ ఏంటో మీకు జాన్ ట్వెల్త్ తెలుస్తుంది అండ్ ఫైనలీ కమింగ్ టు వంశీ వంశీ అంటేనే వంశీ ఫోన్ వస్తేనే అది ఒక ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది ఎప్పుడో ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది లేకపోతే ఒక షాకింగ్ న్యూస్ వస్తుంది లేకపోతే ఏదో వస్తుంది ఏదో ఒక ఒక బలం ఒక బలం అని చెప్పొచ్చు వంశీ స్టూడ్ లైక్ అ పిల్లర్ అరవింద సమేత నుంచి అలా వైకుంఠపురం భీమ్లా నాయక్ గుంటూరు కారం నవ్వు ఇప్పుడు ఆయన ఆయన దీంట్లో డీజే టెల్లు చేశాను ఇప్పుడు దిస్ డాకు సచ్ బీన్ అ పిల్లర్ ఇన్ మై ఎంటైర్ క్యారియర్ వంశీ ఈస్ అ సచ్ సచ్ ఎ గ్రేట్ పర్సన్ తను ఈ గేవ్ సా చాలా సాలిడ్ సపోర్ట్ ఇచ్చాడు నా క్యారియర్కి సో ఏనాడు ఐ విల్ బీఐ రుణపడి ఉంటాను హారిక హాస్యకి ఫర్ ఫర్దర్ ఎంటైర్ సపోర్ట్ దే గేవ్ రాధాకృష్ణ గారు సరే అండ్ మా సిస్టర్ కూడా ఇస్ వన్ ఆఫ్ ది ప్రొడ్యూసర్స్ ఫార్చ్యూన్ ఫోర్లో సాయి సౌజన్య గారు సో ఐ థ్యాంక్ మై సిస్టర్ అండ్ త్రివిక్రమ్ గారు అండ్ వంశీ ఫర్ దిస్ గ్రేటెస్ట్ సపోర్ట్ దే ఆల్వేస్ గివ్ ఐ థింక్ దట్ ఇస్ మేకింగ్ మీ డూ ద బెస్ట్ మ్యూజిక్ వాళ్ళ సపోర్ట్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఫస్ట్ టైం నా లైఫ్లోనే నా ఎంటైర్ నా హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫిల్మ్స్ నా ఫిలిమోగ్రఫీలోనే ఫస్ట్ టైం ముగ్గురు హీరోయిన్లు అప్రిషియేట్ చేశారు అది చాలా చాలా కొంచెం షైగా షైగా అసలు నేను నా హుడ్డీలో నేను ఫస్ట్ నేను దంచుకుంది ఫస్ట్ టైం నేను నేనే దాంచుకుంటాను సో అలా సో ఐ థ్యాంక్ ఇక్కడ లేదు ఎందుకైతే బికాస్ ప్రజ్ఞ ఆవిడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది ఊరు గారు ఫస్ట్ హాఫ్లో మామూలుగా ఎంటర్టైన్ చేయలేదు సినిమాని మీరు డబ్బిడబ్బి సాంగ్ అంతా చూశారు థియేటర్స్ గోయింగ్ టు గో క్రేజీ అండి ఆ సాంగ్తో డెఫినెట్గా పీపుల్ విల్ పీపుల్ గో టు ద థియేటర్స్ అండ్ డ్యాన్స్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ శ్రద్ధార్నాథ్ గారు ఆవిడ మామూలుగా లేదు అసలు ఆవిడ షీ డిడ్ ద గ్రేట్ గ్రేట్ ఫినామినల్ జాబ్ ఇన్ ద ఫిలిం చాలా ఇంపార్టెంట్ సీన్స్ ఆవిడతోనే క్యారీ అవుతుంది స్టోరీ సో ఐ థింక్ శ్రద్ధా శ్రీనాథ్ మనం జర్సీ నాకు జర్సీ సినిమా అంటే చాలా చాలా ఇష్టం ది షీ క్యారీ ద ఫిలిం ఐ థింక్ ఈ డాకులో షీ ప్లేస్ అ వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్ యాజ్ వెల్ అస్ ఆల్ దిస్ త్రీ హీరోయిన్స్ ఐ థింక్ దిస్ ఫిలిం ఈస్ గోయింగ్ బి అ బిగ్గెస్ట్ బ్లాక్ బస్ట్ ఫర్ దిస్ సంక్రా సంక్రాంతి అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా ఆన్ స్టేజ్ హీరోయిన్ మీకు అందరికీ తెలుసు సుమగారు ఆవిడ లేకుండా ఆవిడ అందరినీ స్టెప్ అయ్యమంటో బాలకృష్ణ గారు సుమగారు డాన్స్ ఆడుతున్నారంటో ఇప్పుడే వెనకాల చెవులను తినిపించింది సో ఇంకా ఎవరి ఇంకా ఇంకా హోల్ టీమ్ థ్యాంక్ ద హోల్ టీమ్ ఫర్ ది గ్రేటెస్ట్ సపోర్ట్ అండ్ థింగ్ సో జాన్ ట్వెల్త్ థియేటర్లో పండగే స్పీకర్లు జాగ్రత్త మళ్ళీ ఇచ్చేశారు చెప్పేశారు అండ్ తమన్ గారు ఈ మధ్య మ్యూజిక్ డైరెక్షన్ మాత్రమే కాదు హిస్ బీన్ అ ఫెంటాస్టిక్ రైటర్ ఆల్సో ఐ థింక్ మోహన్ కృష్ణ గారు కూడా ఒకసారి తమన్ గారిని రైటింగ్స్లో కూర్చోబెట్టాలని నా రిక్వెస్ట్